అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాలయ పక్షం గురించి తెలుసుకుందాము. అసలు మహాలయ పక్షం ఏమిటి, అప్పుడు ఏమి చేస్తారు, ఇది ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఈ వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాలయ పక్షం ఈ నెల అంటే సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి ప్రారంభమై సెప్టెంబర్ 21వ తేదీ మహాలయ అమావాస్యతో ముగుస్తుంది. పితృకార్యాలను వారు పోయిన తిథులలో సాధారణంగా జరిపిస్తాము. కానీ ఒక్కొక్కసారి అలా చేయటానికి వీలు లేని వారు ఈ మహాలయ పక్షంలో వారు పోయిన తిథి నాడు వారికి శ్రాద్ధకర్మలు నిర్వహించవచ్చు. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైనది. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం కనుక దీనికి పితృపక్షమని, మహాలయ పక్షమని పేరు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులను నిర్వహించవచ్చు. కుదరని పక్షంలో తమ పితృదేవతలు ఏ తిథి నాడు మృతి చెందారో ఈ పక్షంలో వచ్చే అదే తిథి నాడు శ్రాద్ధకర్మలు నిర్వర్తించాలి. తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణం, శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లి తండ్రి ఇద్దరూ లేని వారైతే ఈ పక్షంలో తప్పక పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేని వారు ఒక మహాలయ అమావాస్య నాడు, అంటే అది 2025లో అక్టోబరు 2వ తారీఖున వచ్చి ఉంది, ఆ రోజును కూడా చేయవచ్చు. దీనికి ఒక చిన్న కథ కూడా చెబుతారు. కర్ణుడు దానకర్ణుడుగా ప్రసిద్ధికెక్కాడు. అంతటి వాడు స్వర్గానికి వెళ్ళగా అక్కడ సద్గతి ఆయనకి లభించలేదు. తన తండ్రి అయిన సూర్యుణ్ణి ఆరాధించి ఇంద్రుడి సలహాను కోరగా ఆయన ఏమని చెప్పారంటే, భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. అప్పుడు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. అందుచేత ఈ అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు పొందింది. అందరికీ వారి వారి పితృదేవతల యొక్క ఆశీస్సులు లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.